మహిళా చైతన్యానికి, స్వతంత్ర వ్యక్తిత్వానికి ప్రతీకగా నిలిచిన భారత కోకిలగా ప్రసిద్ధిగాంచిన పూజ్యులు సరోజినీ నాయుడు గారి జయంతి నేడు. వారు గొప్ప రచయిత్రి, ఉపన్యాసకురాలు, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న నాటి గొప్ప దార్శనిక నేతలలో వీరు ఒకరు. సరోజినీ నాయుడు గారి తండ్రి డాక్టర్ అఘోర్నాథ్ చటోపాధ్యాయ, తల్లి వరదసుందరి. నిజాం కాలేజీ తొలి ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేసిన అఘోర్నాథ్ చటోపాధ్యాయ గారు మహాపండితులు, ఎనిమిది భాషల్లో మేటి. తల్లి వరదసుందరి గారు కూడా రచయిత్రి, పలు కావ్యాలు, కథలు రాశారు. ఆ తల్లిదండ్రుల స్ఫూర్తి సరోజినీ నాయుడికి వెలుగుబాటగా మారింది. పన్నెండేళ్లకే మద్రాసు యూనివర్సిటీ నుంచి మెట్రికులేషన్ పూర్తి చేసి రికార్డు నెలకొల్పారు. పదమూడవ ఏట రచయితగా మారిన సరోజినీ నాయుడు గారు రాసిన లేడీ ఆఫ్ the lake రచన చదివిన నాటి నిజాం నవాబు గారు ఉన్నత విద్య కోసం తన డబ్బులతో ఇంగ్లాండ్ పంపారు. లండన్ కింగ్స్ కాలేజీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించిన సరోజినీ నాయుడు గారు తన రచనలతో బ్రిటిష్ విమర్శకులను సైతం మెప్పించారు. Bird of the Time, The Golden Threshold, The Broken Wings, Feather of Dawn ఆమె రచనల్లో ప్రసిద్ధి చెందినవి. అంతేకాదు, Feast of Youth, The Magic Tree, The Wizard Mask, A Treasury of పోయంలు సరోజినీ నాయుడు గారి ఆంగ్ల సాహిత్యానికి మచ్చుతునకలు. ఇంగ్లీష్ పద్యాలలో భారతీయ ఆత్మను ప్రతిఫలింపచేసిన మహోన్నత మూర్తి వీరు. ప్రముఖ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం గారి ఆధ్వర్యంలో ముత్యాల గోవిందరాజుల నాయుడు గారిని కులాంతర వివాహం చేసుకుని మానవ జీవితానికి కుల, మత, ప్రాంత, భాషల కన్నా మానవత్వమే ముఖ్యమని నిరూపించినటువంటి భారత మహిళ వీరు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి సామాజిక సేవలో విశేష కృషి చేశారు. అందులో భాగంగా స్వామి వివేకానందుల గారి రచనా స్ఫూర్తితో మహిళలకు విద్య అవసరమని వివరించిన ఆమె ఆ మహిళల్లో చైతన్యాన్ని కలిగించే ప్రయత్నం కూడా నిరంతరం చేశారు. స్వాతంత్రం లభించిన తర్వాత దేశంలో తొలి మహిళా గవర్నర్గా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి నియమించబడి ప్రజల గవర్నర్ అని ఆదరాభిమానాలు చూరుగొన్నారు. ఆమె సేవలకు గుర్తుగా భారత ప్రభుత్వం సరోజినీ నాయుడు గారి జన్మదినాన్ని, అంటే ఈరోజు ఫిబ్రవరి పదమూడుని జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది. ఆ మహోన్నత మానవతా స్ఫూర్తిమూర్తికి నమస్కరిస్తూ మన జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.